ఓం నమ శివాయ, హర హర శంభో శంకర, జై శ్రీరామ్. ముందుగా అందరికీ శుభోదయం అండి. మా ఊరి మైదానంలో ఒక విశేషం అయితే జరుగుతుందండి. అది మీతో పంచుకోవాలని అయితే ఈ వీడియో తీస్తున్నా. ఇక్కడ మీకు పెద్ద పెద్ద గుడారాలు అయితే కనిపిస్తున్నాయి కదండి, అవేంటో కాదు, యాగశాలలు అన్నమాట. మైదానంలో యాగశాలలు ఏంటి అని అనుకుంటున్నారా? అవునండి, గతంలో మేము ఎప్పుడూ చూడని వినని ఒక విశేషం అయితే మా ఊర్లో జరుగుతుందన్నమాట. నూట ఎనిమిది హోమ యాగాలతో నూట ఎనిమిది మంది పూజారులతో ఎప్పుడూ జరగని విశేషమైన పూజ మా ఊర్లో అయితే జరుగుతుందండి. మా ఊరి చుట్టుపక్కల ఉన్న పూజారులే కాకుండా మహారాష్ట్ర నుంచి కూడా పూజారులు రావడం విశేషం. ఉదయం ఏడు గంటల నుంచి పది పదకొండు మధ్యలో వరకు ఈ యాగ హోమాలైతే పూజలు జరుగుతాయండి. అలాగే ఈవినింగ్ టైంలో మీకు six to eight to nine మధ్య వరకు అయితే ఈ యాగ హోమాలు అయితే జరుగుతాయండి. ఇక్కడ యాగ హోమాలు జరుగుతున్న టైంలో ఒక చిన్న వార్త అయితే బయటకు వచ్చిందండి. ఇక్కడ యాగ హోమాలు చేయాలంటే పదివేల దగ్గర నుంచి ఛార్జ్ చేస్తారని, కానీ అందులో ఏమాత్రం నిజం లేదండి. ఇక్కడ మీకు పూజకు కావాల్సిన వస్తువులు ఏవైతే తీసుకుని వస్తారో అవి మాత్రమే ఇచ్చారంటే మీరు యాగ హోమాలలో ఇక్కడైతే మీరు పాల్గొనవచ్చు. నేను ఈ ప్లేస్లో ఎంట్రీ అవ్వగానే నేను కొన్ని అయితే అబ్జర్వ్ చేశానండి. ఎందుకంటే యాగ హోమాలు చేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారా అని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి ఆల్మోస్ట్ ఫైర్ ఇంజిన్స్, అంబులెన్స్ ఇవన్నీ ఫెసిలిటీస్ అయితే ఇక్కడ పెట్టుకున్నారనమాట. ఈ ground Z P H S school weavers colony ground అనమాట. సో ఈ గ్రౌండ్లోనే మేమందరం ఆడుకోవడం అయితే జరిగిందండి. నా టెన్త్ క్లాస్ వరకు అదే స్కూలు ఇదే గ్రౌండ్లో అయితే గడిచాయన్నమాట. ఇక్కడ మరో విశేషం ఏంటంటే అన్నదానాలు కూడా జరుగుతాయండి. సో భోజనశాల అయితే ఇదేనండి. ఇక్కడ ఇక్కడికి వచ్చిన భక్తాదుల కోసం ఈ ఫెసిలిటీ అయితే కలిగించారండి. ఇక్కడ కనీసం అంటే ఒక్కసారిగా ఒక రెండు వందల మంది అయితే ఈజీగా భోంచేయవచ్చు. ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా భోంచేసేలా చాలా మంచిగా ప్లేస్లో అయితే వీళ్ళు అడ్జస్ట్ చేశారండి. నేనైతే ఎర్లీ మార్నింగే వచ్చేసాను, ఎందుకంటే ఇంకాసేపు అయితే క్రౌడ్ జాస్తి అవుతుందని చెప్పేసి. సో ఒకసారి మీ అందరికీ ప్రశాంతంగా ఈ వ్యూ ఎంత చూపించాలని అయితే వచ్చేసాను అనమాట. సో నేను వచ్చే టయానికే పండితులు పూజారులు అందరు రావడం అయితే జరిగింది. సో ఇక్కడంతా మెయిన్ ఎంట్రన్స్ అంటే ఇలా అయితే డెకరేషన్ చేశారండి. చాలా అంటే చాలా బాగుంది. ఈవెన్ ఈవినింగ్ టైంలో కనుక వచ్చారంటే మీరు మంచి వ్యూ అయితే ఎక్స్పీరియన్స్ అయితే చేయొచ్చండి. చుట్టుపక్కల ఊళ్ళ నుంచి ఫ్యామిలీలతో అయితే వచ్చేస్తున్నారండి అందరూ. ఇదిగోనండి, ఇదే మీరు చూస్తున్నదైతే హోమశాలలు. ఇదిగోనండి, ఇక్కడ చూస్తున్నారా, సూర్యదేవుడు కూడా నన్ను చూస్తూ ఆశీర్వదిస్తున్నట్లయితే ఉందన్నమాట. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఇక్కడ పూజకు సంబంధించిన వస్తువులైతే అరేంజ్ చేశారండి. అలాగే వచ్చిన భక్తాదులకు నడకదారి, ఎండ తగలకుండా మంచి నీడైతే వేసి వీళ్ళు అరేంజ్ చేశారండి. అయితే వాన వస్తే మటుకు కొంచెం ప్రాబ్లం అయితే అవుతుందన్నమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే యాగ హోమాలు జరిగే ప్రదేశం అండి. ఇలా నూట ఎనిమిది అయితే ఇక్కడ కట్టి యాగ హోమాలు అయితే చేస్తున్నారండి. ఈ పూజలు ఎక్కడ జరుగుతున్నాయి ఏంటని మీకు నేను లాస్ట్లో అయితే అప్డేట్ ఇస్తానండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్మోస్ట్ భక్తాదులు వాళ్ళ వాళ్ళ పూజ సామాగ్రిలు తీసుకుని అయితే వచ్చేస్తున్నారండి.
అలా దైవ నామస్మరణ చేసుకుంటూ అలా అక్కడ ఉన్న వాటిని అన్ని చూస్తూ ఉంటే నాకైతే అస్సలు అక్కడి నుంచి వెళ్ళాలని అయితే అనిపించలేదండి. అంత బాగుంది అక్కడ. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, భారీ భారీ కట్అవుట్లతో దేవి మూర్తుల ఫొటోస్ అయితే పెట్టారనమాట. ఇవైతే ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడైతే చూడండి, చాలా మంది భక్తాదులు అయితే రావడం జరిగింది. ఇది ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఊర్ల నుంచో లేకపోతే ఈ ఊరి వాళ్ళైతే అనుకోవడం చాలా పొరపాటు అండి. వీళ్ళంతా కర్ణాటక, తమిళనాడు, మహారాష్ట్ర, అలాగే ఈ చుట్టుపక్కల ఉన్న ఊరు వాళ్ళు, అలాగే ఈ ఊరు వాళ్ళైతే అందరూ కలిసి కట్టుగా ఇక్కడ వచ్చి అందరూ పూజలో పాల్గొంటున్నారండి. ప్రతి ఒక్కరూ వాళ్ళ పూజకు సంబంధించిన పూజ సామాగ్రి తీసుకొచ్చారంటే ఇలా ఒక పండితుడు వాళ్ళతో పాటు ఉండి అక్కడ పూజలైతే జరిపిస్తారండి. నాకు ఇక్కడ అదంతా చూశాక చాలా ఆనందం వేసిందండి. మా ఊళ్ళలో ఇలాంటి ఒక యాగ హోమాలతో ఒక పూజ చేస్తారని కానీ, ఇంతమంది ఇన్ని స్టేట్ల నుంచి వస్తారని కానీ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదండి. సో చాలా అంటే చాలా ఆనందం అనిపించింది. అలాగే అక్కడ కూర్చున్న వాళ్లకు ఇక్కడ ఉన్న ఈ పండితుడైతే అప్డేట్స్ ఇస్తున్నాడు అనమాట, ఏ ఏ వస్తువులు తీసుకోవాలి, ముందుగా ఎలా పూజ చేయాలని అయితే. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదనమాట మా ఊరి మైదానంలో జరుగుతున్న యాగ హోమాల అప్డేట్ అయితే. సో ఇది వచ్చేసి మీకు kurnool district emmiganur మండలంలో అయితే జరుగుతుందండి. మీలో ఎవరైనా సరే ఇక్కడ చూడాలి లేదా పూజలో పాల్గొనాలనుకుంటే ఇక్కడికైతే రావచ్చండి. సో మీ పూజ సామాగ్రి మాత్రం తీసుకొస్తే చాలు అనమాట, ఎటువంటి ఛార్జెస్ అయితే ఉండవు. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you, thank you so much. Bye.